ఇల్లు ఎడారి చేసిండ్రు. చేనేత అన్నలకు చేయూతే లేదు. ఏ ఇంట చూసినా కంట నీరే నేడు. మళ్ళీ యువత వంచనకే గురి కావద్దని, ఓట్ల రాజకీయాలకు బలి పశువుగా మారొద్దు. గడప గడపలోన నీ పేరు రాసుకున్నవే, కడుపులోన పెట్టుకొని మమ్ముల చూసుకున్నవే. ఎంత సాయిపాలే జర ఏదోటి చేయవే.
కొట్లాట నీకు కొత్త కాదు, మళ్ళా మోగించు యుద్ధ భేరి, మళ్ళా మోగించు యుద్ధ భేరి. నువ్వొక్క పిలుపిస్తే తెలంగాణ పల్లెలు సాగేను నీ పోరు దారి, సాగేను నీ పోరు దారి.
గౌరవనీయులు కరీంనగర్ బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వినోద్ కుమార్ గారు, స్థానిక ఎమ్మెల్యే చిరంజీవి కేటీ రామారావు గారు, లక్ష్మీ నరసింహారావు గారు, బాలకృష్ణ గారు, జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి అరుణ రాఘవరెడ్డి గారు, శ్రీ కొండూరు రవీంద్రరావు గారు, గూడూరు ప్రవీణ్ రాష్ట్ర కార్యదర్శి గారు, శ్రీమతి తుల ఉమ గారు, జిందం కళా చక్రపాణి గారు, చిక్కాల రామారావు గారు, సిరిసిల్ల జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ ఆగయ్య గారు, ఇంత భారీ సంఖ్యలో తరలి వచ్చినటువంటి నా అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్లీజ్, ప్లీజ్ ఆగాలి. సిరిసిల్ల జిల్లా దేవుని పేరు కూడా ఉండాలని వేములవాడ రాజన్న పేరు కూడా నేనే పెట్టి రాజన్న సిరిసిల్ల జిల్లా అని పేరు పెట్టుకున్నాం. పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మూడు పార్టీలు రంగంలో ఉన్నాయి. ఏ పార్టీలు ఏం చేసినాయో మీ అందరికీ కూడా బాగా తెలుసు.
నిన్ననే ఈ ప్రాంతానికి వేములవాడకు ప్రధానమంత్రి గారు వచ్చినారు. ఆయన పక్కనే బండి సంజయ్ పార్లమెంట్ సభ్యుడు కూడా ఉన్నాడు. దేశం కోసం ధర్మం కోసం అని మాట్లాడే ప్రధానమంత్రి, పొద్దున లేస్తే హిందూ హిందూ అని మాట్లాడే బండి సంజయ్ వేములవాడకి ఏమన్నా ఒక రూపాయి ఇస్తామని చెప్పిందా? వేములవాడ దేవస్థానాన్ని బాగు చేస్తామని చెప్పిందా? ఆ ప్లేస్ బాగా ఇరుకుగా ఉంటే నేనే అక్కడికి వచ్చి ఒక దాదాపు 35 ఎకరాల స్థలాన్ని చెరువులో నుంచి ఇప్పించి దాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేశామని చెప్ప, ఈ దేవుని పేరు చెప్పి అడిగే వాళ్ళు ఒక్క రూపాయి కూడా నిన్న బండి సంజయ్ అడగలేదు, నరేంద్ర మోడీ ఇయ్యలేదు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, ఇది చేనేత కార్మికులు ఎక్కువగా నివసించేటువంటి పట్టణం. గతంలో ఇక్కడ చాలా ఆత్మహత్యలు జరిగినాయి. నేనే కన్నీళ్ళు పెట్టుకున్నాను, నేను చాలా బాధపడ్డాను. బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక స్కీములు తెచ్చి, అనేక రకాల స్కీములు తెచ్చి, బతుకమ్మ చీరలు కావచ్చు, విద్యార్థుల డ్రెస్సులు కావచ్చు, క్రిస్మస్కు రంజాన్కి ఇచ్చేటువంటి కానుకలు కావచ్చు, ఇక్కడ కార్మికులకు ఉపాధి కల్పించినాం. ఇక్కడ 370 కోట్ల రూపాయల బకాయిలు రావాల్సింది. దాన్ని ఏమని అడిగితే మీకెందుకు, మీరు నిరోధులు అమ్ముకోండి, పాపడాలు అమ్ముకోండి అంటే నా కోపం వచ్చి నేను ఒక మాట అన్నా. ఏమంత అధ్వానం కనబడుతున్నామని అంటే నా మీద ఆగవా? ఆగవా? ఇది ఆగు. ఇది మనోడేనా ఇంతకు? ఒక మాట నేను కోపానికి వచ్చి మాట్లాడితే నా మీద 48 గంటల నిషేధం పెట్టినారు. కేవలం పద్మశాలి కార్మికులను, చేనేత కార్మికులను అవమానించిందని నేను కోపంగా మాట్లాడితే నా మీద నిషేధం పెట్టినారు. మీరు గమనించాలి, దేశంలో మొట్టమొదటిసారి చేనేత మీద జిఎస్టీ చేసిన మొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా వేయలే. అన్ని తీసేసినాడు. చేనేత కార్మికులకు ఉన్నటువంటి ఇన్సూరెన్స్ కానీ ఇంకా చాలా స్కీములు ఉంటే అన్నింటినీ రద్దు చేసిన మనిషి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. బాబు సౌండ్ తక్కువ చేయి. అన్ని కూడా రద్దు చేసినాడు, ఒక్కటి కూడా లేకుండా రద్దు చేయడం జరిగింది. చేనేత కార్మికులు అంటే లెక్కనే లేదు.
అసలు భారతీయ జనతా పార్టీకి వాళ్ళ ఎజెండా లోపల పేదలు ఉండరు, కార్మికులు ఉన్నారు, రైతులు ఉన్నారు, ఆటో రిక్షా కార్మికులు ఉన్నారు, ఎవ్వరు కూడా ఉండరు. ఈ పేదవాళ్ళ ఎజెండా ఉండనే ఉండదు. ఇక్కడ ఉండేదల్లా పెద్ద పెద్ద గద్దల ఎజెండా ఉంటుంది. పెద్ద పెద్ద అంబానీ, అదానీ, లక్షల కోట్ల శ్రీమంతులు, వాళ్లకు కార్పొరేట్ ట్యాక్స్ రద్దు చేస్తారు తప్ప పేదవాళ్లకు మాత్రం చేసే పద్ధతి గత 10 ఏళ్ల నుంచి మనం చూడలే. 10 ఏళ్ల కింద నరేంద్ర మోడీ చెప్పినాడు, నేను గెలిస్తే విదేశాలలో ఉన్న నల్ల డబ్బు తెచ్చి మనిషికి 15 లక్షలు ఇస్తా అని చెప్పినాడు. సిరిసిల్ల ఎవరికైనా వచ్చినాయా? వచ్చినాయట కదా సిరిసిల్లకు. బండి సంజయ్ తెచ్చిచ్చినట కదా, రాలేదా? 15 లక్షలు రాలే, 15 రూపాయలు రాలే. సబ్కా సాత్ సబ్కా వికాస్ మోడీ డైలాగ్ ఏమైనా అయిందా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చిందా? ఏమి రాలే. బేటీ పడావో బేటీ బచావో ఏమైనా వచ్చిందా? జన్ధన్ ఖాతా ఏమైనా జరిగిందా? మరి ఏమి కాలే. అంత వట్టినే గ్యాస్ ట్రాష్ డబ్బాలు రాలేసినట్టు ఊపుడు తప్ప ఏ పేదలకేం జరగలే. ఉల్టా ఇక్కడ జరుగుతూ ఉంటే దాన్ని తీసేయడం, గోల్మాల్ తిప్పడం తప్ప ఎవ్వరికి కూడా న్యాయం జరగలే. గొల్ల కుర్మలకు గొర్రెలిస్తా ఉంటే దానికి అడ్డం పడ్డారు. ఏ ఒక్క స్కీమ్ కూడా లేదు. అంటే బీజేపీ అబ్కి బార్ 400 పార్ అంటున్నారు. నేను చెప్తా ఉన్నా మీకు, ఒకవేళ మోడీ గెలిస్తే, బీజేపీ గెలిస్తే 400 పార్ గ్యారంటీ అవుతుంది. పెట్రోల్ ధర, డీజిల్ ధర 400 దాటుతుంది. అంతే కదా. మోసపోతే గోసపడతాం, జాగ్రత్త అని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అలవిగాని హామీలు ఇచ్చి అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఇష్టం వచ్చిన మాట చెప్పి వాళ్ళ నోటికొచ్చిన వాగ్దానం చేసి గద్దెకెక్కిన కాంగ్రెస్ ఒక్క హామీ అన్న అమలు చేసిందా? మహిళలకు 2500 వచ్చినాయా? 2 లక్షల రుణమాఫీ అయ్యిందా? కాలేదా? ఏది కాలే, ఏ ఒక్కటి కాలే. ఒకటే ఒక ఉచిత బస్సు పెట్టినారు. దాంతో బస్సులలో ఆడవాళ్ళు సర్కస్ చేసినట్టు అనుకుంటా ఉన్నారు. ఆటో రిక్షా కార్మికులేమో రోడ్డున పడి అన్నమో రామచంద్రాన్ని ఏడుస్తా ఉన్నారు. ఏ ఒక్కటి కూడా జరగలే. మొత్తం రైతాంగాన్ని వంచించి రైతు బంధు వచ్చిందా? రాలే. పాత 10,000 కూడా రాలేదా? అంటే రాదు కూడా, అది జరగదు కూడా. ఈ విధంగా రైతు బంధు రాలే, నీళ్లు రాలే, కరెంటు రాలే, మరమగ్గాలు మూలపడే పరిస్థితి, చేనేత కార్మికులు చచ్చిపోయే పరిస్థితి, ఎవ్వరు కూడా ఆదుకున్న పరిస్థితి లేదు. అటు కార్మికులను కానీ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ ఏది అమలు చేయలే కాంగ్రెస్ పార్టీ. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీ అందరు కూడా ఆలోచించి ఓటేయాలి, ఆగమాగం ఓటేయద్దు.
ఓటు ఎప్పుడైనా సరే ఆలోచన చేసి వేయాలి. ముఖ్యంగా యువకులు, విద్యార్థులు, చదువుకున్న వాళ్ళు, ఇక్కడ మంచి రచయితలు ఉన్నారు సిరిసిల్లలో. పెద్దింటి అశోక్ కుమార్ లాంటి రచయిత ఉన్నాడు ఇక్కడ, మేధావులు ఉన్నారు, తెలివి గల వాళ్ళు ఉన్నారు. మీ అందరినీ కూడా నేను కోరేది, నేను ఇక్కడ మొత్తుకోబడితే నువ్వు అక్కడ మొత్తుకోబడితే ఏది మంచిగా ఉంటావు ఆగాలి కదా. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ మోసగించి అన్ని వర్గాల ప్రజలను, మహిళలను, రైతులను, పేదలను ఏ ఒక్క వాగ్దానం చేయలే. ఆటో వాళ్ళకి ఇస్తామన్నారు.
నేను ఇక్కడ కింద పడతా శ్రీకాంత్, అటు వద్దాం ప్లీజ్.
ఏ ఆగానే బాబు,
కాదు, నాకు ఇక్కడ కింద పడతా నేను, ఇక్కడ సందు ఉంది ఘోరంగా.
అవు కదా. ఏ కార్యక్రమాన్ని కూడా చేయకుండా మళ్ళీ ఇప్పుడు వాళ్ళే మళ్ళీ ఓట్లు అడుగుతా ఉన్నారు.
బ్యాలెన్స్ ఏంటి నేనే అయినా.
ఇక్కడ ఏం ఆలోచించాలా? మేము ఏం చేయకున్నా ఇష్టం వచ్చిన మాటలు చెప్పి ఏం చేయకపోయినా సరే మళ్ళా మాకే గుద్దిండ్రు, మాకే ఓటేసిందని మొత్తం బంధు పెడతారు. మరి ఇవాళ బీఆర్ఎస్ నరేంద్ర మోడీ వచ్చి గోదావరిని ఎత్తుకొని పోతా అంటున్నాడు. గోదావరి నుంచి నీళ్లు తెచ్చి మనం అప్పర్ మానేరు ఎట్లా చేసుకున్నామో, మానేరు నదిని ఎట్లా సజీవ నదిగా చేసుకున్నామో, మిడ్ మానేరు ఎంత బ్రహ్మాండంగా కలకలలాడుతుండేనో దాన్ని మొత్తం ఎండబెట్టినారు. మరి గోదావరి నది పోతే, తెలంగాణకున్న ఒక ఆశ పోతే ఎక్కడి నుంచి మనకు నీళ్లు రావాలి, ఏ విధంగా మనం బ్రతకాలి? కాబట్టి దయచేసి ఇవన్నీ మీరు ఆలోచన చేయాలి. ఏం చేయకుండా వట్టిగానే గాలి గత్తర ఓటేస్తామంటే మన బతుకులు కూడా గావర గావరైతే తప్ప మనకు లాభం జరగదు. అందువల్ల వెర్రి ఆవేశం కాదు, నినాదాలు చెప్పడం కాదు, మంచిగా ఆలోచించి చర్చించి, మీకు ఇంకా 3-4 రోజులు టైం ఉంది కాబట్టి బ్రహ్మాండంగా ఆలోచన చేయాలి. ముఖ్యంగా చేనేత బిడ్డలకు నా మనవి, ఒకనాడు మీరు చచ్చిపోతుంటే నేను బాధపట్టలేక ఏడ్చి పార్టీ నుంచి 50 లక్షలు తెచ్చి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి మిమ్మల్ని బతకమని నేను బతిలాను. రాష్ట్రం వచ్చిన తర్వాత ఇదే కేటీ రామారావు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అనేక స్కీములు పెట్టుకున్నాం. థ్రిఫ్ట్ కావచ్చు, చాలా చాలా స్కీములు పెట్టుకున్నాం, రంగుల రసాయనాలు గిట్ల తెచ్చుకున్నాం. సిరిసిల్లకు ఒక టెక్స్టైల్ పార్క్ కావాలంటే నరేంద్ర మోడీ ఇయ్యలేదు, ఏ మోడీ కూడా ఇయ్యలేదు. అయినా కూడా ఉన్నంతలో, రాష్ట్రం చేతిలో ఉన్నంతలో బతుకమ్మ చీరలో, రంజాన్ గిఫ్ట్లో, స్కూల్ యూనిఫామ్స్ ఏదో ఒకటి ఇచ్చి మిమ్మల్ని కాపాడుకున్నాం. మరమగ్గాల కార్మికులు కూడా కాపాడుకున్నాం. కనీసం నెలకు 15,000 20,000 జీతం వచ్చే పరిస్థితి తెచ్చుకున్నాం. ఈనాడు వచ్చిన ఈ సర్కార్ అన్ని బంద్ పెడతా ఉన్నది. పాత బకాయిలు ఇవ్వడం లేదు, కొత్త ఆర్డర్లు ఇవ్వడం లేదు. నేను ఎక్కడ అడిగినా మన రాష్ట్రం అంతా అడుగుతా ఉన్నా, రంజాన్ అయిపోయింది, మీకు రంజాన్ తోఫా వచ్చిందంటే ఎక్కడ కూడా రాలేదని చెప్తా ఉన్నారు. పేదలకు బట్టలు దొరుకుతాయని, చేనేత కార్మికుల కింద పని దొరుకుతుందని మేము ఆ కార్యక్రమాన్ని పెట్టినాం. దాన్ని ఎందుకు బంద్ పెట్టింది ఈ సర్కార్? దయచేసి ఆలోచన చేయాలి. గుడ్డిగా గుడ్డిగా ఓట్లేయడం కాదు, ఎవడో చెప్తే ఓట్లేయడం కాదు, మన బతికేంది, మన ఆగమేంది అని ఆలోచన చేయాలి. రైతు సోదరులకు కూడా నా మనవి, రైతు బంధు ఇవ్వడానికి వెనకాడిన ఈ ప్రభుత్వం ఇలా ధాన్యం కూడా కొట్టలేదు. కళ్ళాలలో తడిసిపోతా ఉన్నాయి. ఎక్కడికక్కడ వడ్లు తడిసిపోతే కూడా అడిగే దిక్కు లేదు, కొనే దిక్కు లేదు. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఆవేశం కాకుండా వినోద్ కుమార్ గారు చదువుకున్న వ్యక్తి, బ్రహ్మాండంగా పనిచేసిన వ్యక్తి, పార్లమెంట్లో మన కోసం కొట్లాడే వ్యక్తి. ఆయనతో పాటు చాలా మంది మన ఎమ్మెల్యేకి గెలవబోతా ఉన్నాం. ఎంపీ సీట్లలో మనదే మెజారిటీ. కరీంనగర్ నంబర్ 1 మెజారిటీ ఇచ్చి వినోద్ని గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. బండి సంజయ్కు వినోద్కి ఏమైనా పోలికున్నదా? బండి సంజయ్ మాట్లాడితే మనకు అర్థమవుతుందా? ఆయన మాట్లాడేది ఏం భాష? హిందీయా, ఇంగ్లీషా, తెలుగా? అదే వినోద్ కుమార్ కరీంనగర్ పార్లమెంట్ కోసం అనేక కార్యక్రమాలు చేసినారు, పార్లమెంట్లో కొట్లాడినారు. 2001 నుంచి తెలంగాణ సాధన కోసం నాతో పాటు ఉద్యమంలో ఉన్నాడు, ఉద్యమాన్ని స్థాపించడంలో ఉన్నాడు. ఒక అడ్వకేటు. ఇక్కడనే సిరిసిల్ల రాజేశ్వరరావు గారు మీ అందరికీ తెలుసు వారి సేవలు. వారి మేనల్లుడే మన వినోద్ కుమార్ గారు. ఒక కమ్యూనిస్ట్ కుటుంబం నుంచి వచ్చి బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి అద్భుతంగా ఈ రాష్ట్రం ముందుకు తీసుకుపోవడంలో నా వెంట పనిచేస్తున్న వ్యక్తి. మీ అందరు నేను కోరుతా ఉన్నా, ఈ గడ్డ, ఈ కరీంనగర్ గడ్డ, నేను ఒకనాడు కాంగ్రెస్ తెలంగాణను అవమానిస్తే నా పార్లమెంటుకు నేను రాజీనామా చేసిన. మీరే అందరూ కూడా నాకు సర్దికట్టి 2.5 లక్షల ఓట్లతో గెలిపించి తెలంగాణ ఉద్యమ గౌరవాన్ని పెంచిన గడ్డ ఈ కరీంనగర్ గడ్డ. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ క్రూషియల్ టైంలో ఈ కరీంనగర్ గడ్డ తెలంగాణ గౌరవం కాపాడాలి, గులాబీ జెండా గౌరవం కాపాడాలి. బ్రహ్మాండమైన మెజార్టీతో వినోద్ కుమార్ గారిని గెలిపించాలని కోరుతూ నేను ఇంకా సిద్దిపేటకు వెళ్లాల్సింది, మీరు నాకు సెలవు ఇవ్వాలని కోరుకుంటూ అడుగుతా, నేను కోరుతా ఉన్నా. ఒక్క మాట, ఏ ఆగా ఒక మాట చెప్పాలి మీరందరూ. ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిరిసిల్ల జిల్లా రద్దు చేస్తా అంటున్నాడు. సిరిసిల్ల జిల్లా ఉన్నానా పోవానా? సిరిసిల్ల జిల్లా ఉన్నానా? ఉన్నానా? సిరిసిల్ల జిల్లా ఉండాలి అంటే ఇక్కడ వినోద్ కుమార్ గెలవాలి. ఎందుకంటే రేపు తీసేస్తా అంటే కూడా అడ్డం పడి కొట్లాడేటోడు, యుద్ధం చేసేటోడు కావాలి. మీరు నాకు బలాన్ని ఇస్తే సిరిసిల్ల జిల్లా కాపాడే బాధ్యత నాది. ఎంతకైనా యుద్ధం చేద్దాం.
కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో మీరు ఖచ్చితంగా సిరిసిల్ల జిల్లా కాపాడుకోవాలన్నా, గోదావరి జలాలు కాపాడుకోవాలన్నా, మన నేత కార్మికుల యొక్క బతుకులు మళ్ళా మునుపటి లెక్క బాగుండాలన్నా ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికలలో మనం వినోద్ కుమార్ గారిని గెలిపించాలి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరుతూ నేను ఇంకా సిద్దిపేటకు వెళ్ళాలి, అక్కడ కూడా సభ ఉంది. కాబట్టి మీరు నాకు సెలవు ఇవ్వాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ! ధన్యవాదాలు.
ఇల్లు ఎడారి చేసిండ్రు చేనేత అన్న.